హలో అందరికీ, బాదుషా అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టం. రెండే నిమిషాల్లో బాదుషా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు మైదా పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం వంట సోడా వేసి చపాతి ముద్దలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న ముద్దపై కొంచెం బటర్ వేసుకొని అలా అద్దుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసి ఒక కప్పు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార కరిగేంతసేపు మిక్స్ చేసుకున్న తర్వాత పంచదార కరిగినప్పుడు పైకి అలా బబుల్స్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. పంచదార పాకం పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇందాక కలుపుకున్న చపాతి ముద్దను తీసుకొని వీడియోలో చూపించినట్టుగా అలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం అనేది ఫింగర్స్తో అలా ప్రెస్ చేయాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే బాదుషా షేప్ అనేది పోయింది. అలా ప్రెస్ చేసిన తర్వాత మన దగ్గర అలాంటి గుండ్రపు స్పూన్ ఉంటే మధ్యలో హోల్ పెట్టుకోవచ్చు. మన దగ్గర ఆ స్పూన్ అవైలబుల్ లేకపోతే మన ఫింగర్తో అయినా హోల్ పెట్టుకోవచ్చు. అలా హోల్ పెట్టేటప్పుడు నేను స్టవ్ వెలిగిద్దామని ఆ స్పూన్ అక్కడే పెట్టాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కొంచెం అయితే ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు హీట్ అవ్వకూడదు. గోరువెచ్చని ఉన్నప్పుడు ఈ బాదుషా అనేది వేసేయాలి. మీరు ఒకవేళ బాదుషా వేసినప్పుడు పైకి తేలడం లేదని మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టమాకండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. మనం వేసిన ఐదు నిమిషాలకు అనేది బాదుషా అనేది అలా పైకి తేలుతాయి. అలా తేలినప్పుడు మనం దగ్గరుండి రెండు వైపులా లో ఫ్లేమ్లోనే కాల్చుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత మనకి అలా ఆ కలర్లో వచ్చినప్పుడు తీసేసి మనం ఏదైతే ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్నాం పంచదార పాకంలో, ఆ పాకంలో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఒకవైపు పట్టిన తర్వాత రెండో వైపు కూడా అలా స్పూన్ పెట్టి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత రెండు గంటలు అబ్జర్వేషన్లో పెడితే ఆ పాకం అంతా ఆ బాదుషా అనేది పీ పీల్చేసిద్ది. చూసారా ఎంత సింపుల్గా అది చూసింది. ఆ పంచదార పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత ఎంతో జ్యూసీగా టేస్టీగా రెడీ అయిపోయింది. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం డెఫినెట్గా పట్టండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.